చీమ కుట్టినట్టు కూడా లేదు. దయచేసి ఈ ఈరోజు ఈ కార్యక్రమం భాగంలో యాభై ఆరు రోజులు కావస్తా ఉంది. అయినా ఈ ప్రభుత్వం మొండి వైఖరి మాన మానతలేదు. వాళ్ళే కూర్చుంటారు, వాళ్ళే లేచిపోతారు అనుకుంటా ఉన్నారు. దయచేసి అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రజాపాలన అన్నారు, ప్రజలకు ప్రజల దగ్గరికి వచ్చి పాలన జరుపుతా ఉన్నా అన్న అన్నారు. కానీ మా ప్రజలు యాభై ఆరు రోజుల నుంచి నిరసనలు తెలుపుతా ఉంటే మా మండల ప్రజలు మీకు కనబడతలేరా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం దిగొచ్చి జీవోను రద్దు చేసే వరకు మా పోరాటం ఆగదు. మీరేమన్నా అనుకుంటా ఉన్నారు ఏదో నీరు గారుస్తా ఉంది మెల్లగా అవుతుంది, కానీ నీరు గారుస్తలేదు. ఇప్పుడు ఇక ఉద్యమం స్టార్ట్ అవుతుంది. ఇక ఏమంటారు, ఇప్పటిదాకానేమో శాంతియుతంగా చేస్తా ఉన్నాం. ఇక రేపు టెన్త్ ఎగ్జామ్స్ అయిపోగానే శాంతియుతంగా కాదు, పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున నిరసనలు ఉంటాయి, ర్యాలీలు ఉంటాయి. అవసరం అనుకుంటే ముట్టడికిట మేము రోడ్డు దిగ్బంధం చేసి ఇక్కడ హైదరాబాద్ పోయేటువంటి వెహికల్ కానీ ఇక్కడ మెదక్ పోయేటువంటి వెహికల్ దిగ్బంధం చేసి ఈ కార్యక్రమము ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.